హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో మిగిలిన అన్నంతో మెత్తటి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం అన్నం మిగిలింది అంటే తాలింపు పెట్టుకోవడము లేదా లెమన్ రైస్ చేసుకోవడము ఇలా చేస్తాము. కానీ అదేంటంటే ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా అంతగా ఇష్టపడరు. అందులోనూ బ్రేక్ఫాస్ట్ టైంలో అస్సలు తినడానికి ఇష్టపడరు కదా. అటువంటప్పుడు మనం మినపగుళ్ళు రవ్వ నానబెట్టి ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా వస్తాయండి. అన్నం మిగిలింది అని పడేయకుండా బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా ఇడ్లీ చేయండి. ఈ ఇడ్లీ అనేది మనకి పల్లీ చట్నీ అలాగే అల్లం చట్నీ ఏ కాంబినేషన్తోనైనా బాగుంటుంది. మనం నార్మల్గా చేసుకునే ఇడ్లీకి ఈ ఇడ్లీకి తేడా అనేది మీకు తెలియదండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఈ ఇడ్లీ రవ్వ వాటర్ పోసుకొని కొంచెం 2-3 సార్లు ముందుగా మనం నానబెట్టుకునే ముందు కూడా ఇడ్లీ రవ్వ ఎప్పుడైనా కూడా ఒక్క 2 సార్లు అనేది వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకొని 2 సార్లు వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుందన్నమాట. ఈలోగా మనం మిక్సీ జార్లో కప్పు రైస్, మనం ఇక్కడ కప్పు రైస్కి కప్పు ఇడ్లీ రవ్వ అనేది నానబెట్టుకోవాలి. ఈ కొలతలతోటి తీసుకోండి, మీకు ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, ఒక పావు కప్పు పెరుగు, పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగైనా కూడా వేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకున్నాము. ఈ కొలతలతోటి తీసుకోండి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకోండి, అప్పుడు బాగుంటుంది, సాఫ్ట్గా వస్తాయన్నమాట. మనం 2 సార్లు మళ్ళీ ఇడ్లీ రవ్వ వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కూడా మళ్ళీ 2 సార్లు వాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ అనేది లేకుండా రవ్వ అంతా కూడా ఇడ్లీ రవ్వ బాగా పిండుకొని మనం ఈ మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్లోకి రవ్వ వేసి ఈ విధంగా మొత్తం కూడా మనం ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఇడ్లీ అనేది బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీనిలో మనము సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇడ్లీలోకి సాల్ట్ వేసుకుంటాం కదా, అదే విధంగా మనం సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు వంట సోడా, కుకింగ్ సోడా అంటాం కదా, అది వేసుకోండి. ఎందుకంటే ఈ కుకింగ్ సోడా వేసుకోవడము మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇడ్లీ అనేది చేస్తున్నాం కదా, ఇడ్లీ సాఫ్ట్గా రావడానికి ఉపయోగపడుతుంది. చిటికెడే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ పోసుకొని మరిగించుకోండి. ఇది నా దగ్గర ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి, అందువల్ల ఇప్పుడు ఈలోగా మనం వాటర్ మరుగుతున్నప్పుడు మనం ప్లేట్స్ అన్నిటిలోకి ఇడ్లీ పిండి వేసుకుందాము. అలా చేయడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా మనం ఈ ప్లేట్స్తో ఉన్న పిండి ఇడ్లీ పాత్ర ఒకేసారి పెట్టి స్టవ్ ఆన్ చేయడం వల్ల ఏంటంటే ఇడ్లీ అనేది సాఫ్ట్గా రావు. అలా మరిగించుకోవడం వల్ల ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ ప్లేట్స్ అన్నిటికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం వెల్తిగా వేసుకోండి. మనం ఈ ప్లేట్స్లోకి ఇడ్లీ పిండి అనేది ఈ విధంగా అన్నిటికీ వేసుకొని మనం ఆ మరిగే ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్స్ అన్నీ పెట్టుకోండి. ఒక్క 10 మినిట్స్ అలా మనం నార్మల్గా ఇడ్లీ అయితే ఎలా ఉడకడానికి టైం పడుతుందో అదే టైం పడుతుంది అనమాట. మీరు ఇలా వేలుతోటి టచ్ చేస్తే అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి ఎంత సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది అనమాట. మనకి మామూలు ఇడ్లీకి ఈ ఇడ్లీకి తేడా అనేది తెలియదు అనమాట. రైస్ మిగిలినప్పుడు పడేయకుండా ఈసారి ఈ విధంగా సాఫ్ట్గా ఉండే ఈ ఇడ్లీ తయారు చేయండి. ఈ ఇడ్లీ మీరు అప్పటికప్పుడు చేసాము అంటే నమ్మరనమాట. అంత ముందుగా ప్రిపేర్ చేసుకున్నట్లుగానే పిండి అనేది అట్లానే ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు చేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి అనుకుంటాం కదా, లేదండి వీడియోలో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి. చాలా వైట్గా కూడా చూడటానికి కూడా అలాగే ఉంటాయి. మనం ఎటువంటి చట్నీతో, కారపొడితో, దేంతో అయినా కూడా అదే విధంగా తినొచ్చు. ఈసారి అన్నం మిగిలినప్పుడు పడేయకుండా ఈ విధంగా ఇడ్లీ అనేది ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.